ఇక పాండవుల వైపు ఉన్నది దుర్యోధనుడి బద్ధశత్రువు అయిన భీముడు. భీముడు అనగానే సింహం లాంటి యోధుడు గుర్తొస్తాడు. తన అన్నల కోసం ప్రాణాలను సైతం లెక్క చేయడు. అందుకే పాండవుల సైన్యం చిన్నదైన భీముడి ఉత్సాహం, శక్తి వలన అది గొప్పదై కనిపిస్తుంది. ఈ విధంగా దుర్యోధనుడు పితామహుడైన భీష్ముడి యుద్ధ నైపుణ్యాలను భీమసేనుడి మహాబలంతో పోల్చి చూశాడు. ఇక్కడ దుర్యోధనుడు కేవలం సైన్యాల గురించి చెప్పడం లేదు, తన లోపలి భయాన్ని, నైతిక ఓటమిని బయటపెడుతున్నాడు. అతను పదే పదే తన సైన్యాన్ని పాండవుల సైన్యంతో పోల్చుకుంటున్నాడు. అతని మనసులో పాండవుల సైన్యం చిన్నదైనా దాని బలం చాలా ఎక్కువ, తన సైన్యం ఎంత పెద్దదైనా అది ఓడిపోతుందేమోనని భయపడుతున్నాడు. అతని భయానికి, అతని అహంకారానికి మధ్య యుద్ధం జరుగుతుంది. ఇక్కడ మనకు ఒక అద్భుతమైన పాఠం ఉంది. మన జీవితంలో దుర్యోధనుడిలాగే మనం కూడా మనకున్న రిసోర్సెస్, మన పక్కనున్న మద్దతును మర్చిపోతాం. మన భయం మనకు అతి తక్కువ బలాన్ని, అతి ఎక్కువ శత్రువులను చూపిస్తుంది. భగవద్గీత మనకు నేర్పేది ఏంటంటే, ఈ అంతర్గత భయాన్ని ఎలా జయించాలి, మన భయాలు వాస్తవాన్ని ఎలా వక్రీకరిస్తాయో అర్థం చేసుకొని మనం వాటిని ఎలా అధిగమించాలి అని. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎప్పటికైనా numbers కాదు, నాయకత్వమే అసలు బలం. వేల మంది ఉన్నా సరే వారి లీడర్ బలహీన మనస్కుడైతే ఓడిపోతారు. కొద్దిమంది ఉన్నా ధైర్యవంతుడైన సత్యనిష్ఠుడైన నాయకుడు ఉంటే వారు విజయం సాధిస్తారు. ఇంత భయంతో కూడిన ప్రశంసల తర్వాత దుర్యోధనుడు తన సైన్యానికి సంబంధించిన ఇంకేం వివరాలు చెప్పబోతున్నాడు, తన మాటల్లో ఇంకేం భయాలు బయటపడతాయి తెలుసుకోవాలంటే పదకొండో శ్లోకం కోసం సిద్ధంగా ఉండండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ కమెంట్స్లో మీ అభిప్రాయాన్ని మెన్షన్ చేయండి. మరీ ముఖ్యంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఇంకా చాలామంది ఇలా మన ధర్మాన్ని తెలుసుకోవాలి. త్వరలో కలుద్దాం. జై శ్రీకృష్ణ.